అంబులెన్స్ కు వన్ నాట్ ఎయిట్ నెంబరే ఎందుకు పెట్టారు తెలుసా మీకు? ఎక్కడైనా ఏదైనా ప్రమాదం జరిగి ప్రాణాపాయంలో ఎవరైనా ఉన్నట్లయితే అందరికీ అంబులెన్స్ గుర్తుకు వస్తుంది. వెంటనే వన్ నాట్ ఎయిట్కి కాల్ చేస్తారు. అలా కాల్ చేశారా లేదా నిమిషాల్లోనే మీ దగ్గర ఉంటుంది వన్ నాట్ ఎయిట్. అయితే అంబులెన్స్కి వన్ నాట్ ఎయిట్ అనే నెంబర్ ఎందుకు పెట్టారు, దీని వెనుక ఏమైనా కారణాలు ఉన్నాయా అనే డౌట్ మీకు ఎప్పుడైనా వచ్చిందా? అయితే ఈ విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ సంప్రదాయంలో వన్ నాట్ ఎయిట్ అనే నెంబర్కి చాలా ప్రాముఖ్యత ఉంది. దేవుడికి కట్టే పూలమాల నుంచి పూజ చేసే పత్రాలతో సహా అన్ని నూట ఎనిమిది ఉండేలా చూసుకుంటారు. అలాగే జపం చేసేటప్పుడు ధ్యానం కోసం నూట ఎనిమిది పూసలు, గుడి చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు, ముఖ్యమైన దేవాలయంలో నూట ఎనిమిది నందుల ముఖాలు, నూట ఎనిమిది మంత్రోచ్చారణ, నూట ఎనిమిది అష్టోత్తరాలు, దేశంలో నూట ఎనిమిది ప్రముఖ పుణ్యక్షేత్రాలు, నూట ఎనిమిది ఉపనిషత్తులు, మర్మస్థానాల సంఖ్యతో పాటు భూమి, చంద్రుడు, సూర్యుడు వ్యాసం సరిగ్గా నూట ఎనిమిది సార్లు వస్తుందట. ఇవే కాకుండా మనిషి చనిపోయిన తర్వాత ఆత్మ నూట ఎనిమిది ఘట్టాలను దాటి వెళుతోందని ఇస్లాంలో నమ్మకం. అయితే నూట ఎనిమిదిలో మొదటి సంఖ్య ఒకటి మేల్ను, రెండో సంఖ్య సున్నా ఫీమేల్ను, చివరి సంఖ్య ఎనిమిది ఇన్ఫినిటీ, ఎటర్నిటీని సూచిస్తుందట. అలాగే బైబిల్లో కూడా వన్ నాట్ ఎయిట్ నుంచి ప్రస్తావన ఉందట. ఇలా బైబిల్ నుంచి కూడా వన్ నాట్ ఎయిట్ అనే నెంబర్ వచ్చిందని కొందరు అభిప్రాయపడుతూ ఉంటారు. ఏది ఏమైనా ఈ వన్ నాట్ ఎయిట్ ఎంతో మంది ప్రాణాలను కాపాడుతోంది. మరిన్ని Interesting Facts కోసం you please like, share and subscribe to Hit T V.